రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి చెప్పారు ధాన్యానికి. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఖరీఫ్ సీజన్లో ఒక సీజన్లో బోనస్ వేశారు. ఖరీఫ్ సీజన్లో మొదటి విడత బో వేసి బోనస్ తర్వాత వేయనటువంటి పరిస్థితి ఉంది. రెండు లక్షల వరకు రుణం మాఫీ చేస్తాము అని చెప్పేసి అని చెప్పారు. తీరా చూస్తే ఇప్పుడు రెండు లక్షలు కుటుంబానికి అన్నారు. రెండు లక్షల కంటే ఎక్కువ తీసుకున్నటువంటి వాళ్ళకి మాఫీ చేయము అని చెప్పేసి అని చెప్పారు. ముప్పై ఐదు వేల కోట్లు మాఫీ చేయాల్సింది ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు మాఫీ చేసి మొత్తం మాఫీ అయిపోయింది అని చెప్పేసి చెప్పేటటువంటి పద్ధతుల్లో ఇవాళ ప్రభుత్వం తయారవుతా ఉంది. ఇప్పుడేమో యూరియా కొరత చాలా తీవ్రంగా ఉంది. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం ఎరువులకి ఇస్తా ఉన్నటువంటి సబ్సిడీని క్రమేపీ తగ్గించుకుంటూ రావడం మూలంగా ఎట్లా రైతాంగాన్ని వ్యవసాయం నుంచి దూరం చేయాలి అనేటటువంటి విధానాలు అనుసరించడం మూలంగా వచ్చినటువంటి కొరతే ఇవాళ యూరియా కొరత. ఇవాళ దేశంలో మూడు లక్షల యాభై వేల టన్నుల మూడు మూడు వందల యాభై లక్షల టన్నుల యూరియా అవసరమైతే డెబ్బై ఒక్క లక్షల టన్నుల యూరియా బయట నుంచి మనం దిగుమతి చేసుకుంటా ఉంటే ఈ సంవత్సరం అరవై లక్షల టన్నులు మాత్రమే ఆర్డర్ పెట్టారు. మిగిలినటువంటిది బయట నుంచి తీసుకోలేదు. ఇక్కడ పది శాతం యూరియా ఉత్పత్తిలో కోత విధించారు. ఒకవైపున యూరియా వినియోగం ఏమో పెరుగుతూ ఉంది, ప్రభుత్వము దిగుమతి చేసుకునేది తగ్గించింది, ఇక్కడ ఉత్పత్తి చేసేది తగ్గించింది. దీని ఫలితంగా ఇవాళ రైతులు బజార్లలో నిలబడి యూరియాకి కోసం ఇబ్బంది పడతా ఉన్నటువంటి స్థితిని మనం చూస్తా ఉన్నాం. దీనికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడికి వచ్చినటువంటి యూరియా వాస్తవమే మనం పదకొండు లక్షల టన్నుల యూరియా కావాలి అని చెప్పేసి అని అడిగాము. ఇప్పటిదాకా వాళ్ళు ఆరు లక్షల ఐదు వేల టన్నులు మాత్రమే ఇచ్చారు. పది లక్షల టన్నులు ఇస్తాము అని చెప్పేసి అని చెప్పారు. కానీ ఇవ్వడంలో తీవ్రమైనటువంటి జాప్యం చేస్తా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా అందరము కలిసి మాట్లాడాలి, అందరము కలిసి పోట్లాడాలి. అవసరం వస్తే అఖిలపక్ష రైతు సంఘాలను తీసుకొని ఢిల్లీ పోయి అయినా సరే సమస్యను పరిష్కరించేదాకా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేటటువంటి ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ సమస్యలు పరిష్కరించడం మీద మనం పోరాటం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా అవసరం వస్తే. కానీ రాష్ట్ర ప్రభుత్వం లేఖలు రాసి చేతులు దులుపుకునేటటువంటి పద్ధతుల్లో ఉంటా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఏమేమో రైతాంగం ఎంత ఇబ్బందులు పడితే మాకేమిట్లే అని చెప్పేసి అనే పద్ధతుల్లో వ్యవహరిస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు మేము కేంద్రం వచ్చేస్తా ఉంది, వ్యవసాయానికి ఇచ్చేస్తా ఉంది, ఇప్పుడు మేము గోడలాగా నిలబడతాము అని చెప్పేసి అని మాయమాటలు చెప్తా ఉన్నారు తప్ప ఆచరణలోకి వచ్చేపాటికి రైతాంగాన్ని చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. ఒకవైపున యాభై శాతం సుంకం ట్రంప్ విధిస్తూ ఉంటే రెండో వైపున మన పత్తి దిగుబడి వచ్చేటటువంటి సమయంలో ఉన్న పన్నెండు శాతం టారిఫ్ను కూడా ఎత్తేసి ఫ్రీగా ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవడానికి అవకాశాలు ఇచ్చిన తర్వాత మన మార్కెట్లన్నీ విదేశీ పత్తితో నిండిపోతే ఈ దేశంలో పత్తి పండించేటటువంటి రైతు పరిస్థితి ఏమిటి అని చెప్పేసి అనేది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ సమాధానం చెప్పాలి. నువ్వు ఎట్లా గోడలాగా నిలబడతా ఉన్నావు, ముందు నలభై రోజులు అని అన్నావు, ఇప్పుడు డిసెంబర్ ముప్పై ఒకటి దాకా అవకాశం ఇస్తున్నాను అని చెప్పేసి అని చెప్తా ఉన్నావు. అంటే నాలుగు నెలలు ఇతర దేశాల నుంచి పత్తి వచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి మార్కెట్లన్నింటినీ కూడా ముంచేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పత్తి పండించే రైతు రైతుకి మార్కెట్ ఉంటుందా, దిక్కుంటుందా, ధర ఉంటుందా, సీసీఐ కొనుగోలు చేస్తుందా? ఇవన్నీ జరగనటువంటి పరిణామాలుగా కనపడతా ఉన్నాయి. రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నా మీకు సిగ్గు రానటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎట్లా వీటి నుంచి బయటపడేలా, ఈ వ్యవసాయాన్ని ఎట్లా కాపాడుకోవాలనేటటువంటి ఆలోచనలు ఈ ప్రభుత్వాలు చేయనటువంటి మూలంగా రైతులకి ఇబ్బంది తలెత్తుతా ఉంది. రైతు సంఘం వీటిని చూస్తూ ఊరుకోదు, రైతాంగాన్ని మొత్తాన్ని కూడగడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాలని అమలు చేయాలని, అట్లాగే కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతాంగ వ్యతిరేక విధానాలకు నిరసనగా పెద్ద ఎత్తున రానున్న కాలంలో పోరాటాలు చేయాలని చెప్పేసి అని నిర్ణయం తీసుకున్నాం. రేపు పదహారవ తేదీ నాడు ఢిల్లీలో ఈ మొత్తం అంశాల మీద విస్తృతమైనటువంటి సభని నిర్వహించబోతా ఉన్నాము, సమావేశాన్ని నిర్వహించబోతా ఉన్నాము. దాంట్లో సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నిర్ణయాలు తీసుకొని రానున్న కాలంలో రైతాంగ పోరాటాలని ఉధృతంగా ముందుకు తీసుకుపోతాము అని చెప్పేసి అని మీ ద్వారా రైతాంగానికి తెలియజేస్తాము.